శ్రవణ్ గారు, ఈ లడ్డు గొడవ ఏంటండి మరీ తెగేదాకా లాగుతున్నారు ఈ కూటమి నాయకులు?
వారికి నేను చెప్పాల్సిన రిక్వెస్ట్ చెప్పా, సార్ ఇంకొద్దు ఆపేయండి,
ఇంకాస్త గట్టిగా చెప్పాల్సింది సార్.
దీని మీద ఎంత డిస్కషన్ తగ్గిస్తే అంత మంచిది. నేను వారిని రిక్వెస్ట్ చేసి కూడా చెప్పా.
ఏటైనా వినిపించుకోలేదా?
అబ్బే మా దగ్గర ఏబిఎన్ ఉంది కొట్టు, టీవీ ఫైవ్ ఉంది ఏసై, మహా టీవీ ఉంది పెట్టు డిబేట్లు, రమణ లోడ్ ఎత్తరా అన్నట్టు ఎత్తండ్రా బాబు లోడు, కొట్టండ్రా బాబు డప్పులు అని పేపర్ల నిండా బ్యానర్ హెడ్డింగ్లు, సోషల్ మీడియా నిండా బ్యానర్ హెడ్డింగ్లు.
అది
ఏంటి సార్ ఇది?
పాపం ఏం చెప్పమంటారు సార్, ఆ ఎల్లో మీడియా కష్టాలు. పాకిస్తాన్ వాడు కూడా రాకూడదు వీళ్ళకి వచ్చిన కష్టాలు.
వినేవాడు చెమటోడైతే ఎస్పి బాలసుబ్రహ్మణ్యం లాగా పాడినట్టు ఉంటుంది మీరు మాట్లాడే మాటలు.
అదే మరి వాళ్ళ టాలెంట్. జనం మాత్రం <laughs> పడి పడి నవ్వుకుంటున్నారు సార్ వాళ్ళ చిత్ర విచిత్రమైన వాదనలు విని.
మీ నలుగురు మీడియాను కూర్చోబెట్టుకొని మాట్లాడిస్తే ప్రజలు నమ్మేస్తారు అనుకుంటారా?
అదేగా వాళ్ళ బలం బలగం,
చెప్పేదేమో శ్రీరంగనీతి, చేసేదేమో అన్నీ యథవ పనులు.
అది వాళ్ళ పాలసీ.
ఇప్పటికైనా మారండి.
ఆశ దోశ అప్పడం వడ. వాళ్ళు మారుతారు అనుకుంటున్నారా ఏటి? అస్సలు మారరు, మారడానికి స్కోపే లేదు అక్కడ.
అంబటి రాంబాబు ఒక మాట మాట్లాడితే ఇళ్ళ మీద పడి కొట్టేస్తారా?
కొట్టడమే కాదు సార్, పాపం కేసు పెట్టి జైల్లో పెట్టారు సార్ ఆయన్ని.
పైగా ఆ ఎమ్మెల్యే వచ్చి మాట్లాడుతుంది, ఆవేశం వచ్చింది వెళ్ళామని.
మళ్ళీ మాట్లాడితే మళ్ళీ వెళ్తారని వార్నింగ్ కూడా ఇచ్చారు సార్ ఆ మేడం గారు.
అమ్మా ఆవేశం నీకే కాదమ్మా, రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఆవేశం అందరికీ వస్తుంది.
అప్పుడు ఎలా ఉంటుంది సార్ వీళ్ళ పరిస్థితి?
ఆవేశం వచ్చిన రోజున చెంగు పట్టుకొని పరిగెత్తాలి గుంటూరు దాటేసి.
మీరు చాలా తక్కువ అంచనా వేస్తున్నారు సార్ ఆ మేడం గారిని. వాళ్ళ వెనకాల ఎవరున్నారో తెలుసా మీకు? మొన్న కర్రలు పుచ్చుకొని ఫ్లెక్సీ కాపలా కాశారు, చూడలేదా మీరు?
మీరు వందాన్ని కర్ర వాడారనుకో, రేపొద్దు వచ్చేవాడు కత్తి వాడతాడు.
అమ్మో, అయితే ఇన్ఫ్రంట్ క్రోకడైల్ ఫెస్టివలే అన్నమాట.
ఇరవై తొమ్మిదిలో మీరు అధికారం కోల్పోతే మీ పరిస్థితి ఏంటో ఒక్కసారి ఆలోచించండి.
ఇప్పుడు ఎలా ఉంటుంది సార్ రెండు వేల ఇరవై తొమ్మిదిలో పరిస్థితి? వాళ్ళకి అర్థమయ్యేటట్టు ఓ చిన్న ఇంటి ఇవ్వండి.
కాళ్ళు పట్టుకొని బతిలాడినా అయ్యో పాపం అనే పరిస్థితుల్లో కూడా మీరు ఉండరు.
మీరు ఊరుకోండి సార్, అలా భయపెట్టేస్తారేటండి? అయినా మీరు భయపెడితే మాత్రం మేడం గారు భయపడతారా ఏంటి?